కేరళ వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎక్కడికక్కడ కొండరాళ్లు, చెట్లు, మట్టి దిబ్బలతో నిండిపోయిన ప్రాంతాల్లో సహాయ చర్యలు సవాల్గా మారాయి. మట్టిలో కూరుకుపోయిన వారిని గుర్తించేందుకు ఆధునిక రాడార్లను ఉపయోగిస్తున్నారు. జీపీఎస్ డేటా సాయంతో గాలింపు కొనసాగిస్తున్నారు. మొత్తంగా వయనాడ్ విలయంలో మృతుల సంఖ్య మూడు వందల ముప్పై నాలుగుకి చేరింది. రెండు వందల ఆరు మంది ఆచూకీ ఇంకా తెలియడం లేదని సీఎం విజయన్ ప్రకటించారు. నదిలో దొరికిన మృతదేహాలను గుర్తించడం కష్టంగా మారిందని వివరించారు.
కొండ చర్యలు విరిగిపడ్డ కేరళలోని వయనాడ్ జిల్లాలో శనివారం కూడా సహాయ చర్యలు కొనసాగించారు. భారీ యంత్రాలు, అధునాతన పరికరాలతో ఉదయం నుంచే గాలింపు చర్యలు చేపట్టారు. సహాయ చర్యల్లో నైపుణ్యమున్న ప్రైవేటు కంపెనీలు, వాలంటీర్లు కూడా సైన్యం, పోలీసులు, విపత్తు విభాగాలకు సహకరిస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ముండక్కై, చూర్మాలా ప్రాంతాల్లో బండరాళ్లు, కర్రలు, శిథిలాలను తొలగిస్తున్నారు. శుక్రవారం నుంచి కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలను జోన్లుగా విభజించి జీపీఎస్ ఉపయోగించి సహాయ చర్యలు ముమ్మరం చేశారు. వైమానిక ఛాయాచిత్రాలు, సెల్ ఫోన్ డేటా ఆధారంగా లొకేషన్ మ్యాపింగ్ చేశారు. మట్టి, శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించేందుకు గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్, డాగ్ స్క్వాడ్లను ఉపయోగిస్తున్నారు. కేరళ ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి మేరకు జేవియర్ రాడార్ ఒకటి, నాలుగు రీకో రాడార్లను మోహరించారు. ఎవరైనా ప్రాణాలతో బయటపడితే తక్షణ వైద్య సాయం చేయడం కోసం పెద్ద సంఖ్యలో వైద్య నిపుణులు, అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. నూట తొంభై అడుగుల పొడవైన బెయిలీ వంతెన నిర్మాణం పూర్తి కావడంతో భారీ యంత్రాలు, వాహనాలు తరలించేందుకు మార్గం సుగమమైంది. వైనాడ్, మలప్పురం, కోజికోడ్ జిల్లాల గుండా ప్రవహించే చెలియార్ నదీ తీరం వెంబడి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలు తుది దశకు చేరాయని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. అనేక మంది ఆచూకీ దొరకలేదని చెప్పారు. చెలియార్ నదిలో దొరికిన మృతదేహాలు, అవయవాలను గుర్తించడం కష్టంగా మారిందని తెలిపారు. అరవై ఏడు మృతదేహాలను ఇంకా గుర్తుపట్టలేదని విజయన్ వివరించారు. నూట నలభై ఎనిమిది మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించామని చెప్పారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో గాయపడిన ఎనభై ఒక్క మందికి వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు. వైనాడ్ విలయంలో ఊర్లకు ఊర్లే నాశనమైపోయాయి. సర్వం కోల్పోయిన వారికి సాయం అందిస్తామని ముఖ్యమంత్రి విజయన్ భరోసా ఇచ్చారు. సురక్షిత ప్రాంతాన్ని గుర్తించామని, త్వరలో టౌన్షిప్ నిర్మిస్తామని చెప్పారు. బాధిత ప్రాంతాల్లో దెబ్బతిన్న పాఠశాలలను కేరళ విద్యాశాఖ మంత్రి పరిశీలిస్తారని సీఎం వెల్లడించారు. అక్కడి పిల్లల చదువు కొనసాగేలా తగిన చర్యలు తీసుకుంటామన్నారు. కేరళలో బాధితులను ఆదుకునేందుకు విరాళాల వెల్లువ కొనసాగుతోంది. ముఖ్యమంత్రి విపత్తు సహాయ నిధికి సీఎం పినరయి విజయన్ లక్ష రూపాయలు, ఆయన భార్య కమల ముప్పై మూడు వేలు అందించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రమేష్ చెన్నితాల ఎమ్మెల్యేగా తన నెల వేతనం అందిస్తున్నట్లు ప్రకటించారు. అయితే కేరళ పీసీసీ అధ్యక్షుడు కె సుధాకరన్ ఈ వైఖరిని తప్పుబట్టారు. వామపక్షాల నేతృత్వంలో ప్రభుత్వానికి కాంగ్రెస్ నేతలు ఎవరూ విరాళాలు ఇవ్వాల్సిన పనిలేదన్నారు. బాధితులకు సహాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా విరాళాల సేకరణ చేపడుతోందని చెప్పారు. రమేష్ చెన్నితల ప్రభుత్వానికి కాకుండా పార్టీ సేకరించే ఫండుకు నిధులివ్వాలని సుధాకరన్ సూచించారు. ఇదే సమయంలో వయనాడ్లో కర్ణాటక ప్రభుత్వం వంద ఇళ్లను కట్టిస్తోందని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రకటించారు. విపత్తు విలయానికి గురైన కేరళకు కర్ణాటక అండగా నిలుస్తుందని ఎక్స్లో పోస్ట్ చేశారు.